నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగు పాప్ singer mangli ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున ప్రాచుర్యంలోకి వచ్చింది, బాగా పాపులర్ అయింది, ఇంటర్నేషనల్ షోస్ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో సీన్ కట్ చేస్తే వివాదాల్లో ఇరుక్కుంది. ఆమె బర్త్డే పార్టీ సరదాగా చేసుకోవాల్సినటువంటి బర్త్డే పార్టీ కాస్త కొంత తప్పటడుగులు వేసినటువంటి నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేశారు, అందరికీ షాక్ ఇచ్చారు. ఏకంగా గంజాయి, అక్కడ విదేశీ లిక్కరు, అట్లాగే హుక్కా, ఇవన్నీ కొంత ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్ని కనిపించినటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇప్పుడు కేసులు నమోదు చేసే పరిస్థితికి దారితీస్తోంది. మరోవైపు ప్రధానంగా mangli birthday party రోజు నిషాలో మత్తులో మునిగి తేలినటువంటి పరిస్థితి. సో అసలు చాలామంది ఫిలిం సెలబ్రిటీలు అందరూ కూడా అక్కడ ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు పెద్ద ఎత్తున సింగర్స్ సంబంధించినటువంటి ఆ ఫ్యాటర్నిటీకి కూడా కొంతమంది అక్కడ ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఎందుకు mangli ఇవాళ బర్త్డే పార్టీ ఆ దిశగా ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఎవరు ఆర్గనైజ్ చేశారు, ఇదంతా కూడా కూపీలాగుతోంది. మరీ ముఖ్యంగా అసలు గంజాయి సప్లై చేసినటువంటి వాళ్ళు ఎవరు, దాదాపుగా 9-10 మందికి పాజిటివ్గా టెస్ట్ వచ్చింది అంటే పోలీసులు అధికారికంగా. అసలు దీని వెనకాల కథా కమమిష్ ఏంటి అనేది మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్, ఫిలిం క్రిటిక్, విశ్లేషకులు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
mangli ఇప్పటిదాకా వివాదాలకు కొంత దూరంగా ఉంటారు ఆమె. అట్లాంటి సందర్భంగా ఆమె తన బర్త్డే పార్టీ వేడుకలో ఇవాళ ఇంత పెద్ద ఎత్తున గాంజాయి తాగుతా లేదంటే హుక్కా కొడతా అక్కడ ఇంతమంది పట్టుబడటం మరోవైపు పెద్ద ఎత్తున కలకలం రేపుతోంది. ఎట్లా చూస్తారు ఈ వ్యవహారాన్ని?
బేసిక్గా mangli వివాదాలకి దూరంగా ఉంటుందని మీరు అన్నారు కదా, mangli ఎప్పుడు వివాదంలోనే ఉంటుంది. కానీ అదే చెప్తున్నా, ఇదే ఈ వివాదమే ఎప్పుడు వివాదంలోనే ఉంటుంది, కానీ ఇప్పటివరకు బయటపడలా.
అంటే ఆ వివాదాలు వేరు, ఈ వివాదాలు వేరు కదా.
Since 10 or 12 years back నుంచి చెప్తున్నా నేను. 2015, 18, 18 or some around 17 or 18 అప్పుడు జరిగిన సిట్యుయేషన్. ఒక డైరెక్టర్ ఒక సినిమా తీయాలి, ఆ సినిమా ఏంటో కొంచెం నత్తనడకన సాగుతూ ఉంది. తనకు తెలిసిన ఒక వేరే అమ్మాయిని, అంటే ఆవిడ అంటే తను ఆ యూనిట్లో ఒక భాగంలే, తను అడిగింది, ఏంట్రా ఇట్లా సాగుతూ ఉంది అంటే, ఆలంపూర్ జోగులాంబ టెంపుల్కి వెళ్ళండి, మంచి జరుగుద్ది, అమ్మవారు చాలా పవర్ఫుల్ శక్తిపీఠం అది, ఇట్లా నాకు కూడా మైండ్ స్ట్రెస్ అంతా అలా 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 ఉంటే అక్కడికి వెళ్ళినాకనే మంచి జరిగింది, వెళ్ళండి అని చెప్తే వీళ్ళు ఒక ట్రిప్ వేశారు ఆ రోజు అక్కడికి. ఆ ట్రిప్ ఎలా సాగిందంటే, ఆ హీరో ఆ డైరెక్టరు కలిసి వెళ్తే మధ్యలో అన్ఎక్స్పెక్టెడ్గా mangli జాయిన్ అయింది. వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత, ఇది ఫ్యాక్ట్ స్టోరీ యాక్చువల్లీ ఎవరికి తెలియదు, వీళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకోవడం, ఆ ఆలయ పూజారికి సంబంధించిన వాళ్ళు ఎవరో వాళ్ళు కూడా అన్న నాకు అనగానే దా తీసుకో అని చెప్పి ఆయన కూడా ఇచ్చారు. మరి ఏమైందో తెలియదు, ఆయన చనిపోయాడు.
వాళ్ళేమో గొడవ చేశారు, ఈ సినిమా వాళ్ళు వచ్చి ఇలా చేసిందానికి ఇలా అయింది, అలా అయింది, అలా అయింది, ఇలా అయిందని. ప్లీజ్ దయచేసి ఇది వివాదం చేయకండి, వివాదం చేయకండి అని చెప్పి వాళ్ళు చాలా వాళ్ళని బతిమలాడడం, అది అక్కడికే కట్ అవ్వడం, అదొక న్యాచురల్ డెత్లా మరి ఏం చేశారో తర్వాత నాకు తెలియదు. ఇది నేను విన్నటువంటి స్టోరీ.
ఎప్పుడు స్టోరీ ఇది?
2017-18 మధ్యలో జరిగినటువంటి స్టోరీ. కట్అవుట్ ఆ వెహికల్లో ఎంత
పైగా ఈ మీద కూడా కర్నూలు జిల్లానే కదా, కర్నూలు మహబూబ్నగర్ బార్డర్ దగ్గర ఎక్కడో జిల్లా తాండా ఏదో.
అది నాకు తెలియదు, బట్ ఆ టీంతో వెళ్ళింది. ఆ హీరోతో ఆవిడకి అప్పట్లో కొంచెం ఫ్రెండ్షిప్ ఎక్కువ ఉండేదని విన్నాం అంతే, అలా వెళ్ళింది. సో అప్పుడే గంజాయి బ్యాచ్తో ఈవిడ ట్రావెల్ చేసింది యాక్చువల్లీ. నెక్స్ట్ తర్వాత గోవాకి కెజినోలలో పాడడానికి వచ్చినప్పుడల్లా అండ్ ఇంకొన్ని చోట్ల కూడా ఈవిడ తీసుకుంది లేదు అనేది నేను చూడనప్పుడు చెప్పడం పద్ధతి కాదు, బట్ ఈవిడతో కూడా వచ్చిన వాళ్ళు తీసుకోవడం నేను చూశాను. అది అంటే అదేంటో అట్లా కామన్ లాగా అయిపోయింది, చాలా సింపుల్గా అయిపోయింది. ఎట్లా మనం బయటికి వెళ్ళి ఎలా అయితే సిగరెట్ కొనుక్కొని తాగుతున్నారో అలా అంత ఫ్రీగా హ్యాపీగా యథేచ్ఛగా సాగింది అది. అండ్ now ఎప్పుడు దొరుకుద్దబ్బా అనుకున్నా ఇప్పుడు దొరికింది, అంతే తేడా, ఇంక ఏమీ లేదు. యాక్చువల్గా లేట్గా దొరికింది, చాలా లేట్గా దొరికింది. త్రిపుర రిసార్ట్ బుక్ చేశారు బర్త్డే సందర్భంగా. అండ్ చేసిన తప్పు పని ఏంటంటే వాళ్ళ కమ్యూనిటీ మెంబర్స్ అందరినీ పిలిచింది, వాళ్ళే దొరికారు అందరినీ. ఆ రచరవిన్ కానీ, దివి వార్తియా కానీ, ఇప్పుడు దొరికిన దామోదర్ కానీ, ఇంకొక మెగావత్ అనే ఆయన కానీ, పార్టీ ఆర్గనైజర్, ఈవెంట్ ఆర్గనైజర్, వీళ్ళంతా కూడా వాళ్ళ కమ్యూనిటీ, బంజారా కమ్యూనిటీకి చెందిన వాళ్ళందరినీ పిలిచింది అమ్మాయి. బట్ పద్ధతిగా చేసుకోవాలి కదా, అంటే మన కమ్యూనిటీ వాళ్ళందరూ ఉన్నప్పుడు ఏదైనా తప్పు జరిగితే మన కమిటీ మొత్తం ఇరుకుద్ది కదా.
కనీసము అంటే ఇవాళ రేపు సోషలైజింగ్గా అకేషనల్గా ఆల్కహాల్ తీసుకోవటం అనేది ఒక ప్యాషన్గా మారిపోయింది. పార్టీ కల్చర్ తప్పే అనరు.
అమ్మ కళ్ళు తాగడం తప్పేమనము, పెళ్ళికి మందు తాగుతారు, ఇంటికి అల్లుడు వస్తే మందు పోస్తాం.
రోడ్డు మీద కూర్చొని తాగే కల్చర్ తెలంగాణలో ఉంది, దాన్ని ఎవరు తప్పుపట్టరు. కానీ
అమ్మ మనం బోనాలకు కూడా దేవుడి పేరు చెప్పుకుంటూ తాగుతాం.
ఇక్కడ విదేశీ లిక్కర్ తీసుకొచ్చి తాగటం, అట్లాగే గంజాయి కొట్టడం, హుక్కా కొట్టడం అనేది ఇక్కడ కొంత ఇబ్బందికరంగా ఇవాళ తప్పుపడుతున్నటువంటి పరిస్థితి.
ఒకటి విదేశీ లిక్కర్ తాగడం తప్పు కాదు, కానీ పరిమితికి మించి ఆ బాటిల్స్ మన దగ్గర ఉంచుకోవడం తప్పు, నెంబర్ 1.
ఎస్.
నెక్స్ట్ ఇంకొకటి, లిక్కర్ పార్టీ నువ్వు ఆర్గనైజ్ చేసినప్పుడు పోలీసుల దగ్గర PPL licence తీసుకోవాలి. నువ్వు డీజే ఆర్గనైజ్ చేసినప్పుడు డీజే పర్మిషన్ తీసుకోవాలి. First of all Telangana government వచ్చిన
మరి కనీసం ఆ రిసార్ట్స్ సంబంధించినటువంటి వాళ్ళైనా ఆర్గనైజర్స్కి లేకుంటే ఇంత ఈవెంట్ చేస్తున్నటువంటి వాళ్ళకి కనీసం మినిమం పర్మిషన్ అప్లై చేయండి, లేకుంటే ఎక్సైజ్ అధికారుల నుంచి పర్మిషన్ తీసుకోండి, ఆన్లైన్లోనే తీసుకోండి అని కూడా ఎందుకు గైడ్ చేయలేదు? అంటే ఏం చేస్తారు లేని ఒక ఓవర్లుక్.
లేదు రిసార్ట్ వాళ్ళ దగ్గర తర్వాత వస్తా, అక్కడ జరిగింది కూడా చూద్దాం, బాగుంది. వీళ్ళు పర్మిషన్స్ ఇవ్వాలా. నెక్స్ట్ పెళ్ళి ఇవన్నీ చేయాలన్నా బాజా బాజా టపా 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 కొట్టాలన్నా రోడ్డు మీదకి నువ్వు 11:30 దాటితే ఎక్కడానికి లేదు. ఫంక్షన్ హాల్స్ కూడా 11:30కి తాళాలు వేయాలి. అర్ధరాత్రి ముహూర్తాలు ఏమైనా ఉంటే పోలీస్ పర్మిషన్లు స్పెషల్గా తీసుకొని నలుగురు కానిస్టేబుల్, వాళ్ళు కూడా ఇద్దరు కానిస్టేబుల్ అని పంపిస్తారు, అంతవరకే చేసుకోవాలి.
ఒక ప్రిమిసెస్ వరకే చేసుకోవాలి.
అంటే ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవడానికి వీళ్ళు పెట్టిన ఇది.
యా, అందుకని ఇవాళ రేపు బర్త్డేలు రోడ్ల మీద కేకులు కట్ చేసుకుంటుంటే కూడా పోలీసులు వెళ్ళి కౌన్సిలింగ్ ఇస్తున్నారు కదా, కేసులు కూడా పెడుతున్నారు.
ఎగ్జాక్ట్లీ, బైక్ ఇట్లా ఆర్పి ఇట్లా పెట్టి చేస్తున్నారు.
దాని మీద ఫుల్ ట్రోలింగ్ కూడా అయింది.
నెక్స్ట్ మళ్ళీ ఇదేంటి, ఆ రిసార్ట్స్ అన్ని గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏంటంటే మొత్తం రిసార్ట్ పార్టీలు ఎక్కువైపోయి ప్రతి రిసార్ట్లోనూ, అంటే I mean ప్రతి ఫామ్లోనూ ఒక హౌస్ తయారైంది, ఫామ్ హౌస్లో.
ఎస్, అప్పుడు ఫామ్ హౌస్ కల్చర్ కదా, రిసార్ట్స్ రేవ్ పార్టీలు కూడా ఎక్కువ కదా అప్పట్లో.
అవును, చాలా జరిగాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఎటెటో పోయి చేసుకుంటున్నారు, అక్కడ దొరికొస్తున్నారు బరువు తీసుకొని. ఇప్పుడు వీళ్ళు ధైర్యం ఏంటంటే ఈ శంకర్పల్లి చేవెళ్ళ రోడ్ మధ్యలో ఉంది త్రిపుర రిసార్ట్స్. అన్ని పొలాలు ఉంటాయి చుట్టుపక్కల, మధ్యలో ఉంటుంది. అంటే లైక్ you know నువ్వు ఈవెన్ ఉగ్రవాదులు ఇట్లా దాడి చేయడానికి వచ్చినా సరే అరగంట ముందే తెలిసిపోతుంది మనకి ఆ రోడ్డు.
ఓహో,
అర్థమైందా? మొత్తం నిర్మానుష్యం, మధ్యలో ఈ రిసార్ట్ కనిపిస్తుంది.
ఓకే. సో పోలీసులు ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా కనిపించేస్తుంది.
ఇది అట్లా ప్లాన్ చేసుకున్నారు. అది ఎలా ఉంటుందంటే మాల్దీవ్స్ లాగా హౌస్ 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 అంటే పెద్ద స్విమ్మింగ్ పూల్. ఇప్పటివరకు మన సిటీలో అదే పెద్ద స్విమ్మింగ్ పూల్.
ఓకే.
దాంట్లో బోటింగ్ వెనకాల పూల్ పార్టీస్ ఇవన్నీ ఆర్గనైజ్ అవుతుంది. బాగుంటుంది రిసార్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పర్ డే 6,000 చేంజ్ సమ్ అరౌండ్.
వెళ్ళారా మీరేంటి?
నేను ఆన్లైన్లో చూస్తా బాబు, నేను వెళ్ళలేదు. ఒకవేళ వెళ్ళినా సరే మేము వెళ్ళి గంజాలు గింజలు ఏం కొట్టాం లేదు.
ఏమో mangli పార్టీకి ఏమైనా వెళ్ళారేమో మీరు కూడా, మీకు కూడా ఆహ్వానం అందిందేమో ఫిలిం ఫ్రాటర్నిటీలో భాగంగా అని అనుకుంటున్నా.
సో ఇక్కడ జరిగింది ఏంటంటే నువ్వు బుక్ నో, ఇక్కడ జరిగింది వెళ్తే నేను ఇక్కడ ఉండేవాడిని కాదు కదా ఇప్పుడు ఇక్కడ
వెళ్ళలేదా వెళ్ళారా? అంటే నెగిటివ్ వచ్చి బయటికి రావచ్చుగా.
రావచ్చులే. వీళ్ళు అందరు పార్టీ చేసుకోవడానికి వెళ్ళింది ప్రైవేట్ రిసార్ట్. ఇది mangli చేసిన తప్పు. నువ్వు ఫామ్ హౌస్ బుక్ చేసుకుంటే నీదో నాదో ఉంటుంది, అంతవరకు ఓకే. నువ్వు ప్రైవేట్ రిసార్ట్ దర్జాగా బుక్ చేసేసావు, చాలా హ్యాపీగా లగ్జరీ, అసలు ఈ రోజు నా బర్త్డే పార్టీ రగదీయాలి అని.
తగ్గేదేలే అని
అక్కడికి వెళ్ళిన తర్వాత నీ కూడా వచ్చిన వాళ్ళు నీకు ఎట్లా తెలుసు కాబట్టి ఫ్రీగా అవన్నీ తీసుకున్నారు. ప్రైవేట్ రిసార్ట్ అన్నప్పుడు అక్కడ తుడిచేవాడు కానీ, నీకు ప్లేట్లు తెచ్చేవాడు కానీ, ఇంకెవడైనా కానీ అట్లాంటి వాళ్ళు వాళ్ళ ఓనర్కి ఫేవర్ ఉంటారు కానీ నీకు ఫేవర్ ఉండరు.
ఎవరో ఒకరు సమాచారం ఇస్తారుగా పోలీసులకి.
నువ్వు మహా అయితే ఆ రోజుకి 1000 టిప్ ఇస్తావేమో, 5000 టిప్ ఇస్తావేమో, అది ఒక రోజుకే.
ఎస్,
నా ఓనర్ నాకు ఇక్కడ ఉన్నంతకాలం జీతం ఇస్తాడు, నాకు వాడు ముఖ్యం.
అవును.
ఈ రిసార్ట్ ఉంటేనే మాకు పని ఉంటుంది. సో వాళ్ళు ఏం చేశారు, చూసినట్టు చూసినట్టు లోపల హెడ్ షెఫ్కి వాళ్ళకి వీళ్ళకి చెబితే, పోలీసులు మా దగ్గర ఇలా ఇలా జరుగుతుంది, ఒక సెలబ్రిటీ వచ్చి ఎగిరెగిరి గంతేసుకుంటూ ఇష్టం ఉన్నట్టు పొగలు సెగలు ఊదుతున్నారు, మీరు క్యాజువల్గా రైడింగ్కి వచ్చినట్టు వచ్చేసి మీరు హ్యాపీగా పట్టుకుంటారంటే పట్టుకేసుకోండి. వాళ్ళు కూడా చాలా తెలివిగా బిల్ ముందే కట్టించుకున్నారు, అడ్వాన్స్ ఏం ఉంచాల.
ఓకే.
తర్వాత రైడింగ్ జరిగింది.
అంటే వాళ్ళు తప్పేం లేదమ్మా ఇలా పట్టియడంలో, నువ్వు తేవడం తప్పు. వాడికి ఏం పర్మిషన్ ఇవ్వాలి? మీరు ఇక్కడికి వచ్చి గంజాయి తాగొచ్చు అని వాడు పర్మిషన్ ఇవ్వాల? నీకు రూముల వరకు ఇచ్చాడు, రూములు చేసుకోండి. సరే, అమ్మాయి అబ్బాయి బయట తిరగడం హ్యాపీగా ఉంటుంది అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కాబట్టి తిరగండి, మాకు కూడా నష్టమేంలా. మీకు ఫుడ్ కావాలంటే ఫుడ్ ఇస్తాము, మందు సిగరెట్ వరకు అయితే మా దగ్గర ఎలౌడ్, ఎందుకంటే అది ఆల్రెడీ గవర్నమెంట్ కూడా స్టాంప్ వేసి రన్ చేస్తుంది కాబట్టి. కానీ అంతకు మించి నువ్వేం తీసుకోలేవు. ఇది అక్కడ జరిగిన సిచ్యువేషను. వీళ్ళు కొంచెం 6 గంటలకు ముందే వచ్చేసి మంచిగా బస్తా బస్తా ఇప్పారండి. ఇప్పి దాన్ని చక్కగా ఒలుస్తున్నారు. ఏది పచ్చడికి ముందు మనం ఎండుమిరపకాయలన్నీ ఒలిసి కారం పట్టించే ముందు ఎండ పెడతాం చూడు, అట్లా ఒడిసి ఒడిసి గుండె తయారు చేశాడు. ఈ గుండెని ఇక నింపాలన్నమాట ఒక్కొక్కడికి.
నింపేలో పోలీసులు ఎంట్రీ ఇచ్చారా?
తిలా పాపం తలా లేదు లేదు, వీడు నింపుడు కూడా అయింది, అంత అయింది. ఒక మంచి గుమ్మలో ఉండగా వచ్చారు వాళ్ళు కూడా. అండ్ now నువ్వు
కాదు, ఆఖరికి అంటే కొంతమంది పేర్లు ఆ వ్యక్తులు చూస్తే తెలియదు కానీ కొంత సెలబ్రిటీల హోదాలో ఉన్నటువంటి వాళ్ళు బాత్రూముల్లో దాక్కున్నారు పోయి, పోలీసులు కొట్టి మరీ బయటికి లాక్కొచ్చారు.
అదే చెప్తా, మనకి ఏం చేస్తాను చెప్పు. ఇప్పుడు వీళ్ళ కమిటీ వాళ్ళని, ఇప్పుడు రచ్చరవి వచ్చాడు, దివి ఆదిత్య బిగ్ బాస్ అమ్మాయి, తను, ఈ దామోదర్, కాసర్ల శ్యాము,
కాసర్ల శ్యామ్ బాగా క్లోజు మంగ్లీకి. ఈమె పాటలు పాడేవన్నీ ఆయన రాసిన పాటలే.
కానీ మరీ ఇట్లాంటి వాటిల్లో కూడా ఉండదు కదా పార్ట్నర్షిప్. సో ఇది
అంటే బర్త్డే అనేసరికి ఎవరు ఎక్స్పెక్ట్ చేయరుగా, ఎవరు సరదా వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు కాసర్ల శ్యామ్ అయినా బర్త్డేకి పిలిచినప్పుడు వెళ్తారు, సహజంగా వెళ్తారు.
నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు వెళ్ళావు కరెక్టే, ఇవన్నీ ఎందుకు తీసుకోవాలి, అన్నీ టేస్ట్ చేయాలా, అది ఉందా, NDPS దొరుకుద్దా, ఇంజక్షన్లు ఏడు దొరుకుతాయి, ఏమన్నా mangli కొంచెం తెప్పివా, ఎందుకు సరే ఆహా చెప్తున్నా, అవన్నీ ఎందుకు అడుగుతారు, రండి కేకులు ఉంటాయి, మందు ఉంటుంది, కక్కా ముక్కా ఉంటుంది, తినండి హ్యాపీగా, బెడ్లు ఉంటాయి, పడుకోండి, దొరలండి, పోండి, ఇంకేం కావాలి, అడ్డమైన అన్నీ కావాలా.
అక్కడ ఏం జరిగిందనే తెలియదు కదా. అందరూ అన్ని తీసుకుందామని అంటానికి లేదుగా. అన్నారా?
ఇప్పుడు ఈ mangli కూడా పోలీసులు వస్తుంటే రాకండి రాకండి, లోపలికి వస్తే వీడియో ఆపండి వీడియో ఆపండి అంటే ఎందుకు ఆపాలమ్మా వీడియో, నువ్వు చేసేంత అందమైన రచ్చకి.
వీడియో తీస్తుంటే ఎందుకు తీస్తున్నారు వీడియోలు?
ఇది యాక్చువల్గా చెప్పాలంటే mangli అనే ఆవిడ ఇలాంటి పార్టీస్కి ఇలా పొగలూదే వాళ్ళ చుట్టుపక్కల ఈవిడ ఆర్గనైజ్ అంటే ఈవిడున్న పార్టీలలో గంజాయి ఉన్నది. ఇది కొన్ని వేల పార్టీ, ఇది గత 2018 or 19 నుంచి నా మొదలు పెడితే
ఆహా, గతంలో నుంచి కూడా ఎప్పటి నుంచో ఆర్గనైజ్ చేస్తూనే ఉంది.
తను ఆర్గనైజ్ చేయట్లా కూడా వెళ్ళిందని చెప్పా కదా. అట్లాంటి వాళ్ళతో ఉండడం ఈమెకి ఇది కొత్త ఏం కాదు. ఎప్పుడో దొరుకుద్ది ఎప్పుడో దొరుకుద్ది. నేను యాక్చువల్గా గోవా కెసినో టైంలో ఒకసారి దొరుకుద్దేమో అనుకున్నా, ఇట్లా పాటలు పాడడానికే వెళ్ళినప్పుడు.
కానీ ఈ మధ్యకాలంలో ఈమె పాప్ సింగర్గా పాపులర్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ షోస్ చేస్తూనే ఆఖరికి ఎక్కువ పబ్స్లో కూడా ఎక్కువ షోస్ చేస్తుంది, ఆర్గనైజ్ చేస్తుంది. ఒక బ్యాండ్ క్రియేట్ చేసుకుంది, mangli బ్యాండ్ అని ఒక బ్యాండ్ కూడా క్రియేట్ అయింది.
తప్పులేదు, అది డెవలప్మెంట్కి ఉన్న. ఇప్పుడు సినిమా అవకాశాలు రోజు వస్తాయనే లేదు. ఒక బ్యాండ్ ఉందనుకో, బ్యాండ్ కంటే ఒక స్టేటస్ వస్తే ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా ఇవ్వచ్చు మంచి మంచి కన్సర్ట్స్, తప్పేం లేదు.
ఎస్. అంటే ఆమెకి కన్సర్ట్స్ వస్తున్నాయి, జగ్గి వాసుదేవ్ లాంటి కన్సర్ట్స్, ఎప్పుడు ప్రతి శివరాత్రికి పాడుతుంటుంది. ఆఖరికి ఏ అకేషన్ వచ్చినా నీ పాట కోసం తెలుగు ప్రజలందరూ కూడా వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు, ఆ పాట mangli ఛానల్లో పాట రావాలని.
అయ్యో విదేశాల్లో కూడా
అంటే ఇంత డివోషనల్ థీమ్స్, డివోషనల్ పాటలు పాడతా పబ్లిక్ లేక ఒక వైబ్ క్రియేట్ చేసినటువంటి mangli ఈ తరహా మత్తులో, అంటే ఈమె అనటానికి లేదు కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈమె ఆర్గనైజ్ చేయటాన్ని ఎట్లా చూడాలి అసలు?
ఈవెన్
ఎందుకు ఈ విధంగా?
నిజంగా చండాలంగానే అనిపించింది. ఎందుకు చెప్పనా, తెలంగాణలో బతుకమ్మ వచ్చినా mangli పాటే ఉండాలి, బోనాలు వచ్చినా mangli పాటే ఉండాలి.
ఎస్,
అంటే ఇప్పుడు అట్లా తయారైంది ప్రజెంట్.
అవును,
ఇంతకుముందేమో ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే
ఆ పాట పెడితేనే ఆ పండగ సార్థకత.
ఒకటి ఉంది, ఖచ్చితంగా ఎక్కడో దగ్గర మీరు బతుకమ్మ ఆడిచేటప్పుడు చూడండి mangli పాట లేని అది జరగదు.
అవును, బోనాలకు కూడా.
ఈవెన్ మీ బోనాలు, ఇప్పుడు తెల్లారితే బోనాలు తెలంగాణలో 26th or 9th I don't know, ఇప్పుడు అట్లా ఉంది పరిస్థితి.
అవును.
ఈమె ఈ టైంలో దొరకడం,
కానీ ఇప్పటిదాకా ఎందుకు అఫీషియల్గా ఇది జరిగింది, ఇది జరిగింది, ఇట్లా జరగలేదు, అక్కడ ఏం జరిగింది అనే విషయాన్ని కనీసం వీళ్ళు పిఆర్ టీం కూడా ఇప్పటిదాకా కనీసం ఇవ్వలేదు అసలు.
దాని గురించి ఒకసారి అరెస్ట్ అయిన తర్వాత దాని గురించి మీడియాలో మాట్లాడడానికి లేదు. అంటిల్ అండ్ అన్లెస్ అది అంటే అందరూ అరెస్ట్ అయ్యారు, దానికంటూ నివేదిక ఇవ్వాలి, అసలు ఏం జరిగింది, నువ్వు ఎందుకు పిలిచావు,
అంటే ఇప్పుడు ఈమె కూడా అరెస్ట్ అయినట్టు లెక్క. అంటే పోలీసులు చెప్పాలి ఇప్పుడు ఏం జరిగింది, ఎవరు అరెస్ట్ చేశారు, ఎవరికి పాజిటివ్ ఎవరికి నెగిటివ్ వాళ్ళు ఇవ్వాలి ఇప్పుడు ప్రెస్ నోట్ పెట్టి.
వాళ్ళే చెప్పాలి. ఎందుకు చెప్పనా, నీకు ఈ పర్మిషన్స్ అని లేనప్పుడు నువ్వేదో ఫ్రీగా చేసుకున్నావు. ఎందుకంటే మంగ్లీకి ఇంతకు ముందు కొన్ని స్పెషల్ పర్మిషన్లు ఉండే, ఇక్కడి ప్రభుత్వం అక్కడి ప్రభుత్వం. అంటే ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అలౌ లేని గుళ్ళల్లో, మహామహా గుళ్ళల్లో కూడా ఈమె డ్యాన్స్ లేసి వచ్చింది.
అవును అవును, పర్మిషన్లు ఇచ్చారు, స్పెషల్ పర్మిషన్లు ఇచ్చారు.
నెక్స్ట్ అండ్ అసలు ఒక్కరోజు కూడా అటెండెన్స్ ఇవ్వకుండా కూడా సలహాదారు అనే ఒక పదవికి లక్షల లక్షల జీతం కూడా అకౌంట్లో పడి అదొకటైంది.
అవును
ఇక్కడ కూడా I mean ఏ ఉత్సవం ఉన్నా సరే ఈమె లేకుండా జరగల మోస్ట్లీ.
అవును.
గత 10 ఏళ్ళు చెప్తున్నా, అక్కడ గత 5 ఏళ్ళు. సో మన ఇంకా అదే మైండ్ సెట్తో ఉండే అలా
అంటే ఏం చేసినా చెల్లుబాటు అవుతుందా, లేకుంటే ఇంత స్ట్రిక్ట్గా పోలీసులు డ్రగ్స్ ఒక ఉక్కుపాదం మోపుతున్నటువంటి నేపథ్యం తెలంగాణలో చూస్తున్నాం. అయినప్పటికీ కూడా గంజాయి తాగితే ఏమవుతుంది అనుకుంటారు, లేకుంటే ఎలా ఎందుకు పట్టుకుంటారులే మమ్మల్ని అనుకుంటారు, ఏమనుకుంటారు అసలు?
అంతే, ఎందుకు పట్టుకుంటారని అనుకుంటారు. కానీ నువ్వు ప్రైవేట్ రిసార్ట్కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి వేషాలు వేయొద్దు. ఇలాంటివి మేబీ గోవాలోనో మాల్దీవ్స్లోనో బాలీలోనో లేకపోతే థాయిలాండ్లో చెల్లుతాయి ఏమో నాకు తెలియదు, కానీ
ఏమో అక్కడ సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటే తెలియదు కదా.
ఇక్కడ చెల్లవు. ఇక్కడ తెలంగాణలో ప్రజెంట్ అయితే కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో చెల్లవు. నువ్వు పోయిన రిసార్ట్ అదంతా నీ సొంత రిసార్ట్ కాదు. నీకు ఇంకా పోనీ ఇది బుద్ధి తెచ్చుకుని నెక్స్ట్ టైం వీళ్ళు ప్రైవేట్ గెస్ట్ హౌస్లోకి పోతున్నారు, అక్కడికి వెళ్తే దొరకం కదా ఇక్కడ దొరకమని. ఈ ఎగ్జాంపుల్స్ ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా పార్టీ ఆర్గనైజ్ చేస్తున్నారు అంటే పోలీస్ పర్మిషన్ తీసుకోవాలి.
కానీ ఇటువంటి ఒక కల్చర్కి ఫుల్ స్టాప్ పడే అవకాశం లేదంటారా ఇంకా?
ఎక్కడ కేటీఆర్ ఫామ్ హౌస్లోనే వాళ్ళు దొరకలా మొన్న రాత్రి, గుర్తుందా? లాస్ట్ 3-6 months back ఆయన ఆ పబ్బుల ఓనరు వీళ్ళ బావమరిది.
అవును అవునవును అవును.
మరి వీళ్ళు ఇంకా అదే భ్రమలో ఉన్నారు, మమ్మల్ని ఎవడేం చేయలేడు, ఎవడు పట్టుకోలేడు అని పర్మిషన్లు గిర్మిషన్లు తీసుకోవట్లా. ఒక ప్రభుత్వం మారింది, కొత్త రూల్స్ వచ్చాయంటే ప్రతి ఒక్కరు పాటించాలి, లేదంటే ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ చాలా డేంజర్. అంటే వీళ్ళని ఏమన్నారులే, నువ్వు బాధితురాలివా లేకపోతే నిందితురాలివా తేలాలి. నువ్వు ఎవడు సప్లై చేస్తున్నాడు వీళ్ళందరికీ? ఇప్పుడు ఆ మూట ఇచ్చింది ఎవరు? నువ్వు ఆ గుండ తయారు చేసావు కదా, ఆ బస్తా. ఇప్పుడు మనకి పట్టుబడితే ఇట్లా బ్రౌన్ బ్రౌన్ బస్తాలు వేస్తారు కదా గంజాయిది, ఆ కిట్టు ఎవడు తెచ్చాడు, నీకు ఎవడు అమ్మాడు,
అవును అవును అవును. ఎక్కడి నుంచి వచ్చి అసలు అంత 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 దాకా తీసుకెళ్ళింది ఎవరైనా అసలు?
ఎగ్జాక్ట్లీ వాళ్ళని అడుగుతారు, నువ్వు చెప్పాలి. లేదంటే పలానోడు మాకు ఎప్పటి నుంచో సప్లై చేస్తున్నాడు, వాడు అమ్ముతున్నాడు, మేము కొంటున్నామని.
అంటే మరి వీళ్ళ మీద కేసులు వీళ్ళు కూడా తీసుకుంటే కూడా నేరమే కదా.
లేదు, వీళ్ళని బాధితులుగా పరిగణించి కౌన్సిలింగ్ ఇచ్చి ఇంకెప్పుడు ఊదకు పొగలు రింగులు రింగులు అని చెప్పి వదిలేస్తారు.
అంతే. కానీ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుంటారు.
పెడ్లర్స్ని అరెస్ట్ చెయ్యాలి. అఫ్ కోర్స్ వీళ్ళలో కూడా పెడ్లర్స్ ఉంటారు. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను నా ఫ్రెండ్ ద్వారా తీసుకో అంటే ఇది కూడా పెడ్లింగే కదా.
అవును అవును.
నేను తెచ్చా అఫ్ కోర్సు, నీకు ఇప్పుడు నీది నువ్వు తెచ్చుకొని నాది నేను తెచ్చుకొని ఒక దగ్గర కూర్చొని తాగితే అది కాదు, నీకు నాకు సంబంధంలా. పట్టుకుంటే కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఇప్పుడు నేను పొట్లం నేను కొని నీకు కూడా గుండె తయారు చేసిస్తే
సో అక్కడ ఇప్పుడు ఈ మొత్తం ఈవెంట్లో పెడ్లింగ్ ఎవరు చేశారనేది ఇంపార్టెంట్ కదా.
<laughs> అది ఆ దామోదర్ని అరెస్ట్ చేశారు. ఆయన ఫుల్గా ఇలా ఉన్నాడు, ఆయనకి ఇంకా దిగినట్లేదు. మరి దాని మత్తు కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, దిగిన తర్వాత వీళ్ళందరి చేత చెప్పిస్తారు.
Thank you Dasari గారు. సో మొత్తం మీద పెద్ద ఎత్తున ఇవాళ మత్తులో ఆ పార్టీ అంతా కూడా కొంత ఊగినటువంటి పరిస్థితి. ఆ నిషా దిగిన తర్వాత మొత్తం వాస్తవాలన్నీ వెలుగు చూసే అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి సంస్కృతికి పులి స్టాప్ పడాలని మనము కోరుకుందాం. మీరు కూడా mangli ఇవాళ మత్తులో పార్టీ ఇవ్వటం, బర్త్డే పార్టీ ఈ విధంగా వివాదాల్లో చిక్కుకోవటం, మరోవైపు కేసులు కూడా ఇవాళ NDPS act కింద కేసులు నమోదవటం ఎట్లా చూస్తున్నారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.